Hello viewers, welcome to Lezend online classes. Indian society సబ్జెక్ట్లో భాగంగా మహిళల పైన జరుగుతున్నటువంటి హింస అనే అటువంటి ఒక కంటెంట్ కూడా మనకి ఇందులో భాగమే అండి. మహిళల పైన జరుగుతున్నటువంటి హింస ఏదైతే ఉందో అది కూడా మనకి ఈ టాపిక్లో అంటే సెకండ్ యూనిట్లో భాగమే. మరి సెకండ్ యూనిట్లో ఇదంతా కూడా తీసుకురావడానికి కారణం ఏంటి సార్ అంటే కులతత్వము, మతతత్వము, ప్రాంతీయతత్వము ఇవి ఏదైతే ఉన్నాయో ఈ సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని రుగ్మతల్లాగా, ఈ సమాజానికి కొంత అవమానకరమైనటువంటి అంశాల్లాగా వీటిని మనం చెప్పడం జరుగుతుంది. అందుకోసమే మహిళలపైన జరుగుతున్నటువంటి వివక్షతలు కూడా ఏమున్నాయి, ఈ మహిళలపైన జరుగుతున్నటువంటి వివక్షతని మనకి ఐక్యరాజ్య సమితి ఏ రకంగా చెప్పింది, అసలు మహిళలపైన జరుగుతున్న వివక్షత ఎన్ని రకాలుగా ఉంటుంది, వివక్ష అంటే ఏంటి, మహిళ ఆ గర్భంలో ఉన్నప్పుడు ఆమె ఎదుర్కొనే వివక్ష ఏంటి, భూమి మీదకి వచ్చిన తర్వాత బాల్య దశలో ఎదుర్కొనే వివక్షత ఏంటి, ఆమె యుక్త వయసులోకి వచ్చినాక ఎదుర్కొనే వివక్షత ఏంటి, వివాహం తర్వాత ఎదుర్కొనే వివక్ష ఏంటి, గృహహింసకు సంబంధించినటువంటి వివక్షత ఏంటి, ఆమె పెళ్ళైన తర్వాత వరకట్న సమస్యలలో ఆమె ఎదుర్కొనే సవాళ్ళు ఏంటి, సమస్యలు ఏంటి, వీటిని అధిగమించలేక కొంతమంది మహిళలు ఆత్మహత్య చేసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వీటన్నిటిని కూడా మన మహిళలపైన జరుగుతున్న హింసలాగానే చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి మన దేశంలో మహిళలపైన హింస అనేది సపరేట్గా మనకి సొసైటీలో టాపిక్గా తీసుకున్నాం. మహిళలపైన హింసని వయలెన్స్ అగేనెస్ట్ ఉమెన్ అనేటువంటి పేరుతో మనం తీసుకోవడం జరిగింది. మరి వయలెన్స్ అగేనెస్ట్ ఉమెన్, మహిళలపైన జరుగుతున్నటువంటి వివక్షతని ఐక్యరాజ్య సమితి ఏ పద్ధతిలో దీనికి ఒక డిక్లరేషన్ అంటే ఒక ప్రకటన చేసింది. ఐక్యరాజ్య సమితి డిక్లరేషన్, ఐక్యరాజ్య సమితి ప్రకటన చేసిందండి. అసలు మహిళలపైన జరుగుతున్నటువంటి వివక్ష ఏంటి అనే విషయాన్ని ఐక్యరాజ్య సమితి డిక్లరేషన్ చేసింది. ఐక్యరాజ్య సమితి చేసిన డిక్లరేషన్ ఏంటి? ప్రధానంగా పురుషులకి మరియు స్త్రీలకి మధ్య ఉండే అటువంటి అసమానతలు, పురుషులకి స్త్రీలకి మధ్య ఉండే అసమానతలనే ఇన్ఈక్వాలిటీస్ అంటాం. అసమానతలని ఇన్ఈక్వాలిటీస్ అంటాం. పురుషులకి స్త్రీలకి మధ్య ఉండే అటువంటి అసమానతలు ఏవైతే ఉన్నాయో, అసమానతలు అంటే వీళ్ళు మాతో సమానం కాదు, వీళ్ళు తక్కువ, స్త్రీ అంటే ఒక వంటగదికి మాత్రమే పరిమితం కావాలి, స్త్రీ అంటే పిల్లల్ని కనడానికి మాత్రమే పరిమితం కావాలి, పురుషుడితో సమానంగా అన్ని విషయాలలోకి స్త్రీ రాకూడదు అనే ఆ అంశం ఏదైతే ఉందో దానిని వివక్షత అని చెప్పింది ఐక్యరాజ్య సమితి. అయితే ఐక్యరాజ్య సమితి చెప్పినప్పుడు ఇద్దరి మధ్య ప్రధానంగా తీసుకున్నటువంటి అంశం ఏంటంటే అసమానత. అసమానతలు ప్రతి విషయంలో ఉన్నాయండి ఈ దేశంలో.
ఈ దేశంలో అసమానతలు స్త్రీలకి పురుషుడికి ప్రతి విషయంలో ఉన్నాయి. అది సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విషయాలలో అసమానతలు స్త్రీలు ఎదుర్కొంటున్నారు. అందుకోసమని ఐక్యరాజ్య సమితి స్త్రీ పురుషుల మధ్య ఉండే అటువంటి అసమానతలు ఏవైతే ఉన్నాయో ఇవి హింస జరగడానికి ప్రధాన కారణాలు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఐక్యరాజ్య సమితికి సెక్రటరీ జనరల్గా చేసినటువంటి కోఫీ అన్నన్ ఒక డెఫినేషన్, ఒక నిర్వచనాన్ని ఇచ్చినాడు. ఐక్యరాజ్య సమితికి సెక్రటరీ జనరల్గా పనిచేసిన కోఫీ అన్నన్ అనే ఒక సెక్రటరీ జనరల్ మహిళా హింస పైన ఒక మంచి అభిప్రాయాన్ని లేదా తన ఒక నిర్వచనాన్ని చెప్పినాడు. ఆయన చెప్పినటువంటి నిర్వచనం ఏమనగా, ఈ కోఫీ అన్నన్ గారు చెప్పినటువంటి నిర్వచనం, ప్రతి ముగ్గురు స్త్రీలు అంటే మొత్తం స్త్రీలలో, మొత్తం హింసకి గురవుతున్నటువంటి స్త్రీలందరిలో ప్రతి ముగ్గురు స్త్రీలు వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారానే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ లేదా రిలేటివ్స్ బంధువులు కానీ వీళ్ళ ద్వారానే మహిళల పైన దాడులు జరుగుతున్నాయి. ఈ విషయాన్ని చెప్పినటువంటి వ్యక్తి కోఫీ అన్నన్ అని ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి సెక్రటరీ జనరల్గా పనిచేసినాడు. మహిళలపైన జరుగుతున్నటువంటి మొత్తం హింసలలో, మహిళలపైన జరుగుతున్నటువంటి మొత్తం దాడులలో, మహిళలపైన జరుగుతున్నటువంటి మొత్తం వివక్షతల్లో, మహిళలపైన జరుగుతున్నటువంటి అత్యాచారాల్లో ప్రతి ముగ్గురు స్త్రీలలో ఒక్కరిపైన, ప్రతి ముగ్గురు స్త్రీలలో ఒక్కరిపైన, ప్రతి ముగ్గురు స్త్రీలలో ఒక్కరిపైన వాళ్ళ ఇంట్లో వాళ్ళే దాడి చేస్తున్నారు, లేదా ఆమెకు తెలిసిన వాళ్ళు దాడి చేస్తున్నారు, లేదా ఆమె ఫ్రెండ్స్ దాడి చేస్తున్నారు, వాళ్ళ ద్వారానే రేపుకి గురవుతుంది. ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితి ద్వారా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఐక్యరాజ్య సమితి ఈ మహిళల వివక్షతని వ్యతిరేకించాలి అని అనుకున్నదో అప్పుడే అంతర్జాతీయ మహిళా సంవత్సరంగా ప్రకటించింది 1975 సంవత్సరాన్ని. వెరీ ఇంపార్టెంట్ అండి. 1975 సంవత్సరాన్ని నవంబర్ 25వ తేదీన, నవంబర్ 25వ తేదీన మనకి ప్రపంచ మహిళా సంవత్సరము, ప్రపంచ మహిళా సంవత్సరము అని చెప్పేసి international year of international women, year of international women ప్రపంచ మహిళా సంవత్సరం లేదా అంతర్జాతీయ అని కూడా అనొచ్చండి దీన్ని, అంతర్జాతీయ మహిళా సంవత్సరం, ప్రపంచ లేదా అంతర్జాతీయ మహిళా సంవత్సరం అని ప్రతి సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని 1975 సంవత్సరంలో నవంబర్ 25వ తేదీన ఈ రోజు నుండి ప్రతి సంవత్సరం నవంబర్ 25వ తేదీని అంతర్జాతీయ మహిళా సంవత్సరంగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి ఇక్కడ ఐక్యరాజ్య సమితి ఒక ఫైనలైజ్ చేసింది. ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో ఐక్యరాజ్య సమితిని ఎవరు ఇది ఫైనల్ చేసింది అనే విషయాన్ని చూసినట్టయితే ఐక్యరాజ్య సమితిలోని జనరల్ అసెంబ్లీ, ఐక్యరాజ్య సమితిలోని జనరల్ అసెంబ్లీ దీనిని ఫైనల్ చేయడం జరిగింది. ఈ జనరల్ అసెంబ్లీకి సంబంధించి ఒక పాయింట్ మీరు గుర్తుంచుకుంటే ఐక్యరాజ్య సమితిలోని జనరల్ అసెంబ్లీని వరల్డ్ పార్లమెంట్ అంటున్నామండి, ప్రపంచ పార్లమెంట్ అంటామండి దీన్ని. వరల్డ్ పార్లమెంట్ అంటే ఐక్యరాజ్య సమితిలోని జనరల్ హౌస్, ఐక్యరాజ్య సమితిలోని సాధారణ సభని ప్రపంచ పార్లమెంట్ అంటాం. ఐక్యరాజ్య సమితిలోని సాధారణ సభని ఉద్దేశించి హిందీలో మాట్లాడిన భారతదేశంలో మొదటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి. ఐక్యరాజ్య సమితిలోని సాధారణ సభని ఉద్దేశించి హిందీలో మాట్లాడినటువంటి మొదటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి, హిందీలో మాట్లాడినటువంటి రెండవ ప్రధాని నరేంద్ర మోడీజీ, రెండవ ప్రధాని నరేంద్ర మోడీజీ. అయితే ఐక్యరాజ్య సమితిలోని సాధారణ సభ ఏదైతే ఉందో ఆ ఐక్యరాజ్య సమితిలోని సాధారణ సభ మనకి అంతర్జాతీయ మహిళా సంవత్సరంగా దీన్ని ప్రకటించడం జరిగింది. మరి అంతర్జాతీయ మహిళా సంవత్సరంగా దీన్ని ప్రకటించడానికి గల ప్రధాన కారణం, మన అంతర్జాతీయ మహిళా సంవత్సరం అంటే మహిళలపైన జరుగుతున్నటువంటి వివక్షత, భారతదేశంలోని మహిళలపైన జరుగుతున్న వివక్షత ఇది ఐక్యరాజ్య సమితి ద్వారా చర్చలోకి వచ్చింది. ఇది ఐక్యరాజ్య సమితిలో చర్చించుకొని ఐక్యరాజ్య సమితికి సంబంధించినటువంటి ఆ సెక్రటరీ జనరల్ ద్వారా ప్రకటన చేయబడింది. అంటే భారతదేశంలో మహిళలపైన జరుగుతున్నటువంటి దాడులు అంత తీవ్రమైన స్థాయిలో జరుగుతున్నాయి. అవి అత్యాచారాలు కావచ్చు, మహిళల వరకట్నకు సంబంధించినటువంటి హింసలు కావచ్చు, గృహ హింసకి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా మహిళలపైన జరుగుతున్నటువంటి హింసలుగా చెప్పడం జరుగుతుంది.